Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనం టూత్ పేస్ట్ అనేది వాడుతూ ఉంటాం కదా, ఆ టూత్ పేస్ట్ ఖాళీ అయిపోయిన తర్వాత దాని ట్యూబ్లు అనేవి పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూసినట్లయితే టూత్ పేస్ట్ ట్యూబ్లు అనేవి మళ్ళీ మీరు ఎప్పుడు పడేయకుండా మళ్ళీ యూజ్ చేసుకుంటారండి. ఖాళీ అయిపోయినటువంటి ట్యూబులను ఉపయోగించి మనం రకరకాలుగా ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడో కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక టూత్ పేస్ట్ ట్యూబ్ని ఒకదాన్ని తీసుకున్నాను. దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పై భాగం కొంచెం చిన్నగా, కింది భాగం అనేది కొంచెం పొడవుగా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ట్యూబ్లో ఉన్నటువంటి టూత్ పేస్ట్ అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఆ వాటర్లోకి ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్నటువంటిది కూడా కట్ చేసుకున్నాం కదండి, ఆ పైదాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత టూత్ పేస్ట్ కింద పార్ట్ ఉంది కదండి, పొడవుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పార్ట్లో మనకి చిన్న చిన్న చాకులు ఉంటాయి కదా, ఆ చాకులన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చిన్నపిల్లలకి గుచ్చుకోకుండా ఉంటాయి. తర్వాత ఇవి పొదునుపోకుండా కూడా చాలా రోజులు వస్తాయండి. ఇలా మనకి ఒక చాకును కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుని తర్వాత దీనికి ఇలాగ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చండి. మనము ఎక్కడికైనా టూర్స్ కానీ లేదంటే పిక్నిక్లు కానీ వెళ్ళినప్పుడు ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి తీసుకెళ్తూ ఉంటాం కదా, వాటిని కట్ చేసుకుని తింటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ చాకు అనేది మనం అలాగే కనుక హ్యాండ్ బ్యాగ్లో కానీ ఏదైనా బ్యాగ్లో కానీ పెడితే మళ్ళీ అది మనం తీసేటప్పుడు చేతులు గుచ్చుకుంటుందండి. అలాంటప్పుడు ఇలా మనము ఈ టూత్ పేస్ట్కి సంబంధించినటువంటి ఖాళీ అయిపోయిన ట్యూబ్లో పెట్టి తీసుకెళ్ళామనుకోండి, మనకి చేతులు గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలకు కూడా పొరపాటున ఈ చాకు తగిలినా కూడా గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మరొక టూత్ పేస్ట్ ట్యూబ్ని తీసుకున్నాను. దీన్ని కూడా ఇలాగే కొంచెము పై పార్ట్ అనేది కొద్దిగా చిన్నగాను కింది పార్ట్ కొంచెము పెద్దగాను కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉన్నటువంటి ఆ టూత్ పేస్ట్ అంతా కూడా మనం ఇలాగే ఇందాక వాటర్ బౌల్లో కలుపుకున్నాం కదండి, అలా కలిపేసుకోవాలి. ట్యూబుల్ని ఇప్పుడు నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత పై పార్ట్ ఉంది కదండి, ఆ పై పార్ట్ని ఇలాగ మనం కొబ్బరి కోరేది ఉంటుంది కదా మన దగ్గర, ఈ కొబ్బరి కోరేదానికి కొంచెం షార్ప్గా బ్లేడ్స్ లాగా ఉంటాయి కదా, వాటికి ఇలా మనం ఈ టూత్ పేస్ట్ ట్యూబ్ని కనుక తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చేతికి గుచ్చుకోకుండా ఉంటుంది. అంతేకాకుండా కొబ్బరి తురిమే పీట కూడా ఉంటుంది కదండి, దానికి కూడా షార్ప్ బ్లేడ్స్ ఉంటాయి కదా, దానికి కూడా ఇలాగే వేసుకోవచ్చు. ఇంకా ట్యూబ్ కింద పార్ట్ ఉంది కదండి, ఆ పార్ట్లో ఇలాగ మనకి కత్తెరలు ఉంటాయి కదా, చిన్న చిన్న కత్తెరలు మనం కిచెన్లో వాడుతూ ఉంటాము. ఆ కత్తెరలు ఇలా పెట్టుకుని మనం రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు. ఇందులో రెండు కత్తెరలు పెట్టుకోవచ్చు. అవసరమైతే మనం ఒక కత్తెరే పెట్టుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుని మనము బయటికి ఎక్కడికైనా మనం కత్తిరి పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చేతికి గుచ్చుకోకుండా ఉంటాయి. పొరపాటున బ్యాగ్లో చేయి పెట్టినా కూడా వాళ్ళకు కూడా గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ అండి, వాటర్లో మనము ఈ పేస్ట్ అంతా కూడా కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. వాటర్తో వెండి వస్తువులు తోమినట్లయితే మనకి వెండి వస్తువులు అనేవి చాలా షైనింగ్గా వస్తాయండి. ఇందులో నేను ఒక చిన్న కుంకుమబరిని ఈ వాటర్లో వేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత తోమి చూపిస్తానండి. టూత్ పేస్ట్ పై భాగం ఉంది కదండి, ఆ పై భాగాన్ని మనం ఒక ఫన్నల్ లాగా ఉపయోగించుకోవచ్చు, అంటే చిన్న గరాట్లాగా వాడుకోవచ్చు అన్నమాట.
ఈ వాటర్ అంతటినీ కూడా ఇలా స్ప్రే బాటిల్లో పోయటానికి నేను ఇక్కడ చిన్న ఫన్నల్ లాగా ఉపయోగించి పోస్తున్నాను చూడండి. ఆయిల్ చిన్న మూతన్నటువంటి సీసాలు పోయడానికి మనం దీన్ని చిన్న గరాట్లాగా వాడుకోవచ్చు. ఇంకా స్ప్రే బాటిల్లో మనము ఇలా పేస్ట్ కలిపినటువంటి వాటర్ పోసాం కదా, దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దామండి. అద్దం అనేది మనం అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి తుడవకుండా పక్కన పెట్టేసినప్పుడు దాని మీద చాలా జిడ్డు కానీ లేదంటే డస్ట్ కానీ పేరుకుపోతుంది కదా. అలాంటప్పుడు ఈ వాటర్తో కనుక మనము అద్దాన్ని తుడిచామనుకోండి, అద్దం మీద ఉన్నటువంటి మురికి జిడ్డు అంతా పూర్తిగా క్లీన్ అయిపోయి అద్దం అనేది చాలా మంచి షైనింగ్ వస్తుందండి. అంతేకాకుండా మనకి ఫ్లాస్కోలు ఉంటాయి కదా, ఫ్లాస్కోలు కానీ ఇలా వాటర్ బాటిల్స్ కానీ ఈ వాటర్ని వేసి మనం క్లీన్ చేసామనుకోండి, మనకి వాటర్ బాటిల్ కానీ లేదంటే ఫ్లాస్కోల్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పూర్తిగా పోతుందండి. చాలా నీట్గా క్లీన్గా కూడా ఉంటాయి. అంతేకాకుండా మనము తుడుచుకోవడానికి కూడా ఈ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వంట చేసినప్పుడు ఎక్కువగా ఆయిల్ జిడ్డు కానీ లేదంటే నూనె చిందులు, తర్వాత మనకి ఏదైనా పొంగిపోయినప్పుడు ముఖ్యంగా అన్నం కానీ లేదంటే పప్పు కానీ పొంగినప్పుడు ఇలా పొయ్యి అంతా పడుతుంది కదా, అలాంటప్పుడు ఈ వాటర్తో కనుక తుడిచామనుకోండి పొయ్యి అనేది చాలా బాగా క్లీన్ అవుతుంది, మంచి షైనింగ్ వస్తుందండి. అంతేకాకుండా మనము ఇదే వాటర్తో స్విచ్ బోర్డులు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా స్విచ్ బోర్డు మీద వాటర్ అనేది స్ప్రే చేయకూడదు కాబట్టి ఇలా ఒక క్లాత్ మీద వాటర్ స్ప్రే చేసుకొని మనం కనుక స్విచ్ బోర్డులు తుడుచుకున్నట్లయితే మనకి బోర్డులు అనేవి నీట్గా ఉంటాయండి. దాని మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా మురికంతా పూర్తిగా పోతుంది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో స్విచ్ బోర్డులు అనేవి. తర్వాత మనము ఇదే వాటర్తో మిక్సీని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని డైరెక్ట్గా మనము మీద చల్లినట్లయితే ఈ మిక్సీలోకి వాటర్ వెళ్ళిపోయి మిక్సీ అనేది పాడైపోతుంది. కాబట్టి ఇలా ఒక క్లాత్ మీద ఈ వాటర్ని స్ప్రే చేసుకొని ఈ క్లాత్తో మిక్సీ అంతా తుడిచామనుకోండి, మనకి మిక్సీ అంతా చాలా నీట్గా వచ్చేస్తుందండి. దాని మీద ఉన్నటువంటి డస్ట్ కానీ మురికి కానీ లేదంటే మనం జార్లో చట్నీలు వేసినప్పుడు ఇంకా ఏవైనా పొడులు మిక్సీ వేసుకున్నా కానీ లేదంటే ఏదైనా పిండి మిక్సీ వేసినప్పుడు బయటకు వచ్చేసి ఎక్కువగా మిక్సీ అంతా పాడవుతుంది కదా, అలాంటప్పుడు ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి మిక్సీ అంతా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఇక్కడ మనకి కార్నర్స్లో అక్కడక్కడ మురికి డస్ట్ అనేది ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఇదే వాటర్తో. తర్వాత ఇదే వాటర్తో మనము దానికి ఉండేటటువంటి వైర్ కూడా మనం క్లీన్గా నీట్గా చేసుకోవచ్చు. మిక్సీ అనేది చాలా నీట్గా వస్తుందండి. ముందు ఈ వాటర్లో ఒక చిన్న కుంకుమ భరణి వెండిది వేసి చూపించాను కదండి, అది ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచిన తర్వాత మనకి ఇవన్నీ తోముకోవడానికి ఒక బ్రష్ పెట్టుకుంటాం కదా, ఆ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి దాని మీద ఉండేటటువంటి డస్ట్ కానీ లేదంటే నలుపు దానం కానీ పోయి పూర్తిగా షైనింగ్ వస్తుందండి. చూడండి కుంకుమ భరణి అనేది ఎంత బాగా క్లీన్ అయిందో. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ కట్ చేసినప్పుడు లేదంటే నాన్ వెజ్ ఏదైనా వండినప్పుడు మన హ్యాండ్స్ అనేవి ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఈ స్మెల్ అనేది మనకి పోవటానికి మనం చేతుల మీద ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసుకుని ఇలా మనం రెండు చేతులతోనే ఈ వాటర్ని ఇలా రుద్దేసుకుని కడిగేసుకున్నాం అనుకోండి, హ్యాండ్స్ అనేవి మనకి అవటమే కాకుండా వెల్లుల్లి ఉల్లి వాసన పోతుంది. అంతేకాకుండా మనకి ఏవైనా నీచు వాసన చేతులకుంటే కూడా పూర్తిగా పోతుందండి. చేతులు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మిక్సీ జార్ అనేది ఒక్కొక్కసారి మనకి వాసన వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి ఆ వాసన పోవటానికి ఇలా ఈ టూత్ పేస్ట్ వాటర్ని కొద్దిగా పోసి దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఈ వాటర్ అంతా కూడా ఒకసారి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి మిక్సీ జార్లో వచ్చేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. మిక్సీ జార్లో బ్లేడ్ కడుగు భాగంలో ఇరుక్కున్నటువంటి పిండి కానీ లేదంటే డస్ట్ కానీ ఉంటే పూర్తిగా పోతుందండి. మిక్సీ జార్ అనేది మళ్ళీ ఒకసారి మామూలు వాటర్తో వాష్ చేసుకుని మళ్ళీ మనం కడిగి పెట్టుకున్నట్లయితే మనకి జార్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మనం పడేసే టూత్ పేస్ట్ ట్యూబులతో మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చండి. టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. దీన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.